శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. దత్తాత్రేయుని జయంతి ఈరోజు, అలాగే కోరల పౌర్ణమి కూడా. ఈ కోరల పౌర్ణమికి కూడా మనకొక పురాణ కథ ఉంది. అలాగే దత్తాత్రేయుని జయంతి గురించి కూడా మనకి పురాణాల ప్రకారం దత్తాత్రేయుడు ఎలా జన్మించారు అనేది కూడా మనము ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. వీడియో చూసే ముందు ఒక్కసారి లైక్ చేయండి. ఈ లైక్ ఎంతో మాకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజు అంటే ఈ రోజున ఎంతో ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమికి datta jayanthi, కోరల పౌర్ణమి, ఇలా గురుదత్తునిగా దత్తాత్రేయ స్వామిగా కూడా మనము కొలుచుకునే దత్తాత్రేయుని జననం జరిగింది కూడా ఈ రోజునే. ఈయన వృత్తాంతం గురించి తెలుసుకుందాము. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దత్తాత్రేయునిగా అవతరించారు. పురాణ కథనం ప్రకారం త్రిమూర్తులు అత్రి మహర్షి ఆశ్రమ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఆహ్లాదకర వాతావరణాన్ని చూసి ఎంత బాగుంది ఈ ప్రాంతం, మనము కూడా చిన్నపిల్లలు అయిపోయి ఇక్కడ మునిబాలులతో ఆడుకుంటే బాగుండు కదా అనుకుంటారు. అయితే తాము వచ్చిన పని వేరే, భార్యలకు ఇచ్చిన మాట మీద అనసూయ పాతివ్రత్యం చెడగొట్టాలని వారి ఆలోచన. అసలు ఇంతకీ దీనంతటికీ మూల కారణం నారదుల వారు చేసే నటనా చాతుర్యం ద్వారా ముగురమ్మలకి కూడా అంటే పార్వతీదేవి, సరస్వతీదేవి, మహాలక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి అనసూయాదేవి పాతివ్రత్యం గురించి వారికి వివరించి పొగడగా వారి ముగ్గురు కూడా అనసూయాదేవి పట్ల ఈర్ష్య అసూయతో వారి వారి భర్తల దగ్గరకు వెళ్ళి ఎలా అయినా సరే అనసూయాదేవి పాతివ్రత్యం ఏ పాటిదో తెలుసుకోవాలని చెప్పి ఆమె పాతివ్రత్యాన్ని భంగం చేయమని ముగ్గురు భర్తలని కూడా కోరుకుంటారు. అలా ముగ్గురు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భూలోకానికి అడుగుపెట్టి అత్రి మహర్షి ఆశ్రమానికి సాధువుల రూపంలో చేరుకుంటారు. అనసూయాదేవి అత్రి మహర్షి సాధువుల రూపంలో ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులను చూసి సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు పూర్తి చేస్తారు. అయితే భోజనం వడ్డించినప్పుడు సాధువుల రూపంలో ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనసూయమ్మతో నగ్నంగా భోజనం వడ్డిస్తేనే మేము భుజిస్తాము అని చెప్పి వారు చెప్పగా అనసూయాదేవి ముందు ఆలోచించి తన పాతివ్రత్యాన్ని ఎలాగైనా కాపాడాలని తనకున్న పాతివ్రత్యాసక్తితో వారు త్రిమూర్తులే అని తెలుసుకున్న అనసూయాదేవి వారి మీద భర్త దగ్గర ఉన్న కమండలంలో నీళ్లు చల్లి వారిని చిన్నపిల్లలుగా మార్చేస్తుంది. అనసూయాదేవికి అలా చిన్నపిల్లలు ముగ్గురిని చూడగానే మాతృవాత్సల్యం పొంగి వారు అడిగినట్టే వారికి స్తన్యం ఇచ్చి వారి ఆకలి తీర్చింది.
నిజాన్ని తెలుసుకున్న అత్రి మహర్షి తన మనోనేత్రంతో జరుగుతున్నది, జరిగింది, జరగబోయేది అంతా తెలుసుకుని సాక్షాత్తు త్రిమూర్తులే వారి ఇంట బిడ్డలుగా నడియాడుతున్నారని ఎంతో సంతోషించారు. వారి ముగ్గురు కూడా అనసూయాదేవి, అత్రి మహర్షిలే తల్లిదండ్రులు అనుకుని చిన్నపిల్లలుగా ఆ ఆశ్రమంలోనే వారి బాల్యాన్ని పొందుతూ అక్కడే ఉండిపోతారు. అయితే త్రిమూర్తులు కనిపించటం లేదని వారి భార్యలు వెతుకుతూ ఉండగా నారద మహర్షి వారు అత్రి మహర్షి ఆశ్రమంలో జరిగిందంతా వివరించగా ముగ్గురమ్మలు కూడా అనసూయ వద్దకు బయలుదేరి వస్తారు. అలా రా వచ్చినప్పుడు త్రిమూర్తుల భార్యలకు ఒక ముగ్గురు పిల్లలు ఒకే ఆకారం, ఒకే విధంగా నోట్లో వేలు పెట్టుకుని నిద్రపోతూ కనిపిస్తారు. అయోమయమైన వారు ముగ్గురు కూడా ఈ బాలులు ఎవరు అన్నట్టు చూస్తూ అనసూయమ్మను శరణు వేడగా వారికి త్రిమూర్తుల రూపం ప్రసాదిస్తుంది అనసూయాదేవి. వారి తపశ్శక్తికి మెచ్చుకున్న వారే త్రిమూర్తులు ఏమి వరం కావాలని అడిగినప్పుడు మాకు శాశ్వతంగా బిడ్డలుగా ఉండమని అత్రి మహర్షి, అనసూయాదేవి త్రిమూర్తుల్ని అడుగుతారు. త్రిమూర్తులలో పరమేశ్వరుడు బ్రహ్మ తమ రూపాన్ని శ్రీమన్నారాయణుడికి ఇవ్వగా దత్తాత్రేయ అవతారం సా సాక్షాత్కరించింది. ఇది దత్తుడి వెనక ఉన్న పురాణ కథనం. ఆయన జననం. దత్తాత్రేయ స్వామి వారు అత్రి మహర్షికి జన్మించిన ముని బాలకుడు అయినా సరే ఈయనలో ఉన్న జ్ఞానం ఎంతో అపారమైనది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అయినందువల్ల ఈయనను గురువుగా భావించి ఆశ్రయించారు. తన భక్తులైన యందు కార్తవీర్యార్జునుడు, ప్రహ్లాదుడు, అల్ అలర్కుడు మొదలైన వారికి బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదించి తరింపచేశాడు. అత్రిపుత్రుడు కనుక ఆత్రేయుడు. అనసూయయాత్రి దంపతుల తపస్సుకు మెచ్చి వాసుదేవుడు తనంత తానుగా దత్తమయ్యాడు కనుకనే దత్తాత్రేయుడు. ఇలా దత్తాత్రేయుని చెంత నిలబడి ఉండే గోమాత సకల చరాచర సృష్టికి ప్రతీక. ఆయనను పరివేష్టించి ఉండే శునకం చతుష్టం. నాలుగు కుక్కలు కూడా నాలుగు వేదాలకు ప్రతిరూపాలు. శునకం కాలభైరవుడు. విష్ణువు దత్తాత్రేయుడని, శివుడే దూర్వాస మహర్షి అని, బ్రహ్మదేవుడు చంద్రుడని భావించడం కూడా సనాతన సాంప్రదాయంగా దత్తాత్రేయుణ్ణి పూజించడం త్రిమూర్తుల్ని పూజించడమే అని భావిస్తున్నారు. అత్రి మహర్షి భార్య అనసూయాదేవి తన పాతివ్రత్య మహత్యం చేత ఆ మాత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్నే శిశువులుగా చేసి ఆడించి పాలిచ్చింది కనుక ముగ్గురు మూర్తులు ఆ దంపతులకు కొడుకులయ్యారు. త్రిమూర్తులు సమిష్టి రూపంగా అత్రి అనసూయల బిడ్డడైన శ్రీ దత్తాత్రేయుడుగా అనాదిగా కూడా పూజలు అందుకుంటున్నాడు.
దత్తాత్రేయ స్వామి వారి అవతార గాథ చాలా మనోహరంగా ఉంది కదా. పూర్వం నారదుడు అడిగితే బ్రహ్మదేవుడు చెప్పాడంట, అత్రి మహర్షి చేసిన తపస్సుకు మెచ్చి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అత్రికి కొడుకుగా అవతరిస్తాను అని వరమిచ్చారు. దత్తాత్రేయ స్వామి వారి రూపం వెనుక ఉన్న అంతరార్థం కూడా చాలా మహిమ కలది. దత్తమూర్తి మూడు శిరస్సులతో, ఆరు భుజములతో, ఆయుధములతో, అలాగే నాలుగు కుక్కలతో, ఆవుతో ఉన్నట్టు దత్తాత్రేయ స్వామి వారు మనకి దర్శనమిస్తారు. వీటి అర్థాలను పరిశీలిస్తే మూడు శిరస్సులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సృష్టి స్థితి లయములన్నమాట. ఓంకారంలోని ఆ, ఊ, మాలు త్రిమూర్త్రాత్మక పరబ్రహ్మము. నాలుగు కుక్కలు కూడా మనకి నాలుగు వేదములు. దత్తమూర్తి సకల వేద విజ్ఞానమును అధిగమించిన జ్ఞానసాగరుడు అని అర్థం. ఆవు మనసే మాయశక్తి. సంకల్ప వికల్పములకు సుఖదుఖములకు కారణమైన మాయను యోగ బలముచే శ్రీ దత్తమూర్తి కామధేనువుగా మార్చారు. మాల, ఆయన మెడలో ఉండే మాల అక్షరమాల. సర్వమంత్రమయము, సమస్త వైఖరి వాగ్జాలమునకు, సాహిత్య సంగీతములకు, సర్వ వ్యవహారములకు కూడా ఈ మాలే మూలము. ఆయన చేతిలో ఉండే త్రిశూలము ఆచారము, వ్యవహారము, ధర్మార్థ కామముల సంపుటి. అలాగే చక్రము అవిద్యానాశకము, ఆత్మావలోకన సామర్థ్యమును, వివేకమును కలుగచేస్తుంది. డమరుకం సర్వ వేదములు కూడా దీని నుంచే ప్రారంభమైనవి. కమండలము సమస్త బాధలను పోగొట్టుచు శుభములు సమకూరుస్తుంది ఈ కమండలం. ఇది దత్తతత్వం. దత్తాత్రేయుణ్ణి భక్తితో స్మరించిన వారికి సమస్త పాపములు కూడా నశిస్తాయి. దీనిలో ఎటువంటి సందేహము లేదు. దత్త హృదయంలో చెప్పబడింది కనుక ఇది దత్తాత్రేయుడు కేవలం స్మరణ మాత్రం చేతనే సంతుష్టుడు. గురుబ్ర గురుగ్రహ బలం తక్కువగా ఉన్నవాళ్ళు దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తిని గురువుగా పూజిస్తే కనుక వారికి గురుగ్రహ బలం కూడా పెరుగుతుంది. అలాగే దత్తా అని స్మరిస్తే చాలు, ఏదో ఒక రూపంలో వచ్చి రక్షించి కోరిన కోరికలు తీరుస్తాడని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఓం ద్రాం దత్తాత్రేయ నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని దత్తాత్రేయుని మనం పూజించుకుంటాం. ఇక్కడితో దత్తాత్రేయుని చరిత్ర గురించి పూర్తయింది. ఇప్పుడు కోరల పౌర్ణమి గురించి తెలుసుకుందాం. కోరల పౌర్ణమి గురించి పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. కోరల అమ్మవారు సాక్షాత్తు చిత్రగుప్తుడి సోదరి. ఆవిడ మార్గశిర పౌర్ణమి రోజున చిత్రగుప్తుడు తన చెల్లెలి ఇంటికి విందుకి వెళ్ళడం చేత కోరల ఎంతో ఆనందంతో ఘనమైన విందుని ఏర్పాటు చేస్తుంది. చిత్రగుప్తుడు చెల్లెల్ని ఆశీర్వదిస్తూ మార్గశిర పౌర్ణమి రోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో వారికి నరక బాధలు, అపమృత్యు భయం ఉండదని కోరలకు చిత్రగుప్తుడు వరమిస్తాడు. చిత్రగుప్తుడిపై గల అభిమానంతో ఆయన మాట నెరవేరేలా తాను కూడా సహకరిస్తానని యమధర్మరాజు ఆ వరాన్ని సమర్థిస్తారు. అప్పటి నుంచి కూడా మార్గశిర పౌర్ణమి రోజున కోరలమ్మను పురు పూజించడం ప్రారంభమైంది. కోరలమ్మకు మినపరొట్టిని నైవేద్యంగా సమర్పించి ఆ మినపరొట్టిని చిన్న ముక్కను మనము స్వీకరించి మిగిలినది కుక్కలకు వేయాలి. ఈ రోజున చంద్రుణ్ణి కూడా పూజిస్తారు. చంద్రవ్రతం కూడా చేసి పురాణాలు చెప్పుకుంటారు. ఇలా మార్గశిర పౌర్ణమి రోజు కోరలమ్మను పూజిస్తే కనుక ఆమె అనుగ్రహం కలిగి నరక బాధలు, అపమృత్యు భయాలు కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.